శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారి సర్వజ్ఞత అనేటువంటి అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకరోజు ఒక విచిత్ర సంఘటన జరిగినది. అప్పటికి కొలది రోజులుగా ఊరిలో జ్వరబాధలు మిక్కుటముగా ఉండెను. శ్రీవారు ఇంటిలో ఉదయ సమయమున నిత్యపూజ చేయుటకు కుదరలేదు. పూజను వారి అనుచరులు చేయుచుండిరి. మాస్టర్ గారు ఆ సమయము కూడా రోగుల సేవలో నిమగ్నులు కావలసి వచ్చెను. ఆయనకు కారు లేదు, స్కూటరు లేదు, ఇవి నడుపుటయు రాదు. పోనీ ఏదియో బండిపై వారిని రోగార్తుల ఇండ్లకు ఎవరైనా తీసుకొని వెళ్ళుటయు అంతగా జరగలేదు. అవకాశములు కుదరలేదు. వారే సిటీ బస్సుపై కానీ నడకతో కానీ రోగపీడితుల ఇండ్లకు వెళ్ళి వారికి వైద్యమే కాక ఉపచారము, మానసికమైన బాధోపశమనము కూడా కలిగించి వచ్చుచుండిరి. భోజనము వేళకు కుదురుటలేదు. మాస్టర్ గారింటికి చాలా కాలముగా అరుగుదెంచుచుండెడి బంధువు ఒక ఆయన ఆ రోజులలో వారింట ఉండెను. ఆ రోజు ఏదో బాగా జ్వరాలు మొత్తం వచ్చినాయిటండి, ఊరంతా వచ్చినాయిట. మాస్టర్ నిరంతరం ఆ వైద్య సేవలో ఉన్నారు. కరెక్ట్గా ఆ సమయంలోటండి వాళ్ళింటికి ఒక బంధువు ఒక ఆయన వచ్చారట మాస్టర్ ఇంటికి. చాలా కాలముగా అరుగుదెంచుచుండెడి బంధువట ఆయన. ఆ సమయంలో మాస్టర్ గారి పిల్లలకు జ్వరాలు సోకినాయిటండి. మాస్టర్ గారు స్వయముగా పూజ చేయుట మానుట వలననే వారి పిల్లలకును జ్వరములు సోకినవని ఆ బంధువుకు అనిపించెను. ఆ పిల్లలపై వారికి గల అనురాగము అట్లా అనిపింపజేసినది. ఆయన చాలా పెద్దవారు. నాతో ఆయన ఇట్లా నేను, చూడండి ఆయన, మీ గురువుగారు గుంటూరులో ఉండంగా ప్రతిరోజు పూజ చేసేటివారు. ఇక్కడ 10-15 రోజులుగా పూజలు మానివేశారు. అందువలననే పిల్లలకు జ్వరాలు వచ్చాయి. నేను మాస్టర్ గారిని గురించిన ఈ అభిప్రాయమునకు ఎంతయో వ్యధ చెంది ఇట్లు ప్రత్యుత్తరమొసగితిని. పున్నయ్య శాస్త్రి గారు చెప్పారటండి సమాధానం.
మాస్టర్ గారు ఊరకనే పూజ మానలేదు కదా. ఎందరో జ్వరము వచ్చిన వారి సేవకై తప్పనిసరి అయి మానవలసి వచ్చినది. అయినను ఇంటిలో ఎవరో ఒకరు పూజ చేయుచునే ఉన్నారు కదా. మాస్టర్ గారు రోగము సోకిన వారి రూపములలో దేవునికి అసలైన పూజ చేయుచున్నారు కదా. పిల్లలకు జ్వరము రావటం అంటారా? ఊళ్ళో చాలామందికి వస్తున్నాయి కదా. దానికి ఆ పెద్ద ఆయన మరలా ఇట్లా నేను, దానికి ఆ పెద్ద ఆయన మళ్ళీ అన్నట్టండి, నాకు మీ గురువుగారి మీద అభిమానం వల్ల అట్లా అనుచున్నావు అని అన్నట. అమ్మగారు అటకాయించుటతో ఇక ఆయన మిన్నకుండెను. ఈ సంభాషణ అనంతరము నేను మాస్టర్ గారింటి నుండి బయలు వెడలుచుంటిని. చివరి మెట్టుపై కాలు పెట్టి తిని. ఇంతలో శ్రీవారు ఇంటికి వచ్చిరి. వారి కాలు అదే మెట్టుపై పెట్టిరి. లోనికి ప్రవేశింపనుండిరి. ఇరువురము ఇంటి వెలుపల కలిసితిమి. ఇంటి బయట కలిశారటండి ఇద్దరు. మాస్టర్ ఏమో లోపలికి వస్తున్నారట, పున్నయ్య శాస్త్రి గారేమో బయటికి వెళ్తున్నారట. వెంటనే మాస్టర్ గారు తాను ఇక ఇంటిలోనికి ప్రవేశింపకుండా నన్ను తోడ్కొని రోడ్డు మీదకు వచ్చిరి. అత్యంత చిత్రముగా నా వైపు తిరిగి ఆ బంధువు తనను గూర్చి ఏమనుచున్నాడని నవ్వుచూ ప్రశ్నించిరి. వారి బలవంతము మీద నేను జరిగిన వాస్తవము చెప్పక తప్పినది కాదు. అంతటా శ్రీవారు మధుర దరహాసముతో ఇట్లనిరి, నీవు కూడా ఆయన వలనే నన్ను గూర్చి అనుకొనుచున్నావా? నేను ఉలికిపడి, మిమ్ములను గూర్చి ఎన్నడైనను నేనెట్టి తలంపులు చేసి తినా, మీరు అట్లా అనుట ఏమి? నేనెప్పటికీ ఇట్లు తలంచను. మాస్టర్ గారు అత్యంత తృప్తులై నా వైపు కరుణా కటాక్షములు బరపుచు ఇట్లు సమాశ్వాసించిరి. పున్నయ్య, నీ సంగతి నాకు తెలియదా? ఊరక నిన్ను ఆట పట్టించుటకు సరదాగా ఇట్లడిగి తిని. నీవెప్పుడునూ నన్ను గూర్చి ఇంకొక విధముగా తలంచవు. ఎంతటి మధుర వాత్సల్యము, ఎంతటి కరుణ, ఏమి దివ్యాశీస్సులు, ఏమి ఆటకారితనము. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి. ఇచ్చట పాఠకులు రెండు అంశములు గుర్తింపవలెను. ఒకటి, వారు తమ ఇంటిలో వారి బంధువునకు నాకు నడుమ జరిగిన సంభాషణ విని ఉండుట జరగలేదు. సంభాషణ పూర్తి అయిన పిమ్మట వారు తమ నివాసమునకు బయలుదేరి తనను గూర్చి ఇంకొక రకముగా భాషించినను ఆ బంధువుపై వారికి కినుక లేదు. ఆయన అంతరంగము శ్రీవారికి తెలియును. అంతరంగమున శ్రీవారిపైన వారి పిల్లలపైన ఆయనకు అభిమానమే.
మరి ఈ బంధువు యొక్క సంభాషణను తాను కూడా ఒక సరదాగా, ఒక ఆటగా స్వీకరించిన ఉదాత్తులు మాస్టర్ గారు. మాస్టర్ గారి సర్వాంతర్యామిత్వము ఇచట ప్రస్ఫుటమవుతున్నది. మరియు నాకు గురువునందు విశ్వాసమును దృఢపరచ వారు సంకల్పించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశము మాస్టర్ గారు సత్యసాయి బాబా అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, సంవత్సరము సమయము నాకు బాగా గుర్తులేదు. ఒకసారి శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు మాస్టర్ గారు సంభాషించుచున్న సందర్భం అది. నేను మధ్యలో అతడికి ప్రవేశించి తిని, అయినను నేనేమీ ప్రస్తావించలేదు. పెద్దల సంభాషణల నడుమ తలదూర్చరాదని గురుగీత చెప్పుచున్నది కదా. పెద్దల సంభాషణలు పెద్దలు ఎవరైనా సంభాషించుకుంటుంటే మధ్యలో తలదీర్చకూడదు అని గురుగీత చెప్తూ ఉన్నదటండి. గురువుపై మన లాలాజలపు తుప్పరలు పడనంత దూరముగా నిలువవలెను అని కూడా గురుగీతలో చెప్పబడినది. రామనాథ శాస్త్రి గారు తనని కలిసిన సందర్భములో శ్రీవారు కావ్యగోష్ఠి నెరపెడివారు. అప్పుడప్పుడు రాత్రి 10-11 గంటలకు కూడా తెలుగు కావ్యములపై గోష్ఠి చేయుచు శ్రీవారు నాబోంట్లను రసానందములో ముంచెత్తడివారు. పై సందర్భమున మాస్టర్ గారిని శ్రీ శాస్త్రి గారు ఏదో సత్యసాయిబాబా గారిని గూర్చి ప్రశ్నించినట్లు గుర్తు. మాస్టర్ గారు అప్పుడు బాబా గారిని గూర్చి చిరునవ్వుతో ఇట్లు సంభాషించిరి. సత్యసాయి బాబా గారు అవతారమూర్తి, శ్రీకృష్ణుని వంటి దివ్య లక్షణముల తోడి అవతారమాయన. అయితే ఈ కాలమునకు తగిన రీతిలో ఆయా దివ్య లక్షణములతో దిగివచ్చిరి. ఆయన ఏదో సిద్ధులను ప్రదర్శించుచున్నారనుట అపప్రథ. అవి సిద్ధులు కావు. ఆయన ప్రసాదించు వస్తువులు ఎచట నుండియో తెచ్చినవి కావు, స్వయముగా ఆయనచే సృష్టింపబడుచున్నవి. అవి ఎక్కడి నుంచో తెచ్చినవి కాదటండి సత్యసాయిబాబా గారు ఇచ్చేటువంటి వస్తువులు స్వయంగా ఆయన చేత సృష్టింపబడుతూ ఉన్నాయట.
పంచభూతములలో అన్నింటికీ మూలము ఆకాశము కదా. చోటు యొక్క పరమాణువుల నుండియే సూటిగా అనగా నడుమగల వాయు, అగ్ని, జలస్థితుల ప్రమేయము లేకుండా పృథివీ స్థితిలోని పదార్థముల సృజించుట జరుగుతున్నది. అంటే మొదట ఆకాశము, ఆ తర్వాత వాయువు, అగ్ని, జలము, ఈ మూడు స్థితులు దాటాక తర్వాత పృథివీ స్థితిని అంటే సాలిడ్ స్టేట్, తర్వాత పృథివీ స్థితి వస్తుంది. అయితే ఇక్కడండి చోటు యొక్క పరమాణువుల నుండి సూటిగా ఈ మధ్యలో ఉన్న మూడు స్థితులు వాయు, అగ్ని, జలస్థితులు, ఈ ప్రమేయం లేకుండా పృథివీ స్థితిలోని పదార్థములు సృజించుట జరుగుతున్నది అంటున్నారు. డైరెక్ట్గా అన్నమాట. చోట్లో ఉండే పరమాణువులతో డైరెక్ట్గా వస్తువు సృష్టించటం. ఇట్లు అవతార పురుషులే గాని సిద్ధపురుషులు కూడా చేయగలరు. బాబాగారిని ఐచ్ఛికముగా కొందరు అపనిందల పాలు చేయు ప్రయత్నించుచున్నారు. ఆయన యేసుక్రీస్తు వలె తన దివ్య ప్రేమతో, దివ్యశక్తితో రోగుల బాధలను నివారించుచున్నారు. పాశ్చాత్యులు కూడా ఆయన దివ్యత్వానికి ఆకర్షితులై ఆయనను అనుసరించుట జరుగుతున్నది. అయితే ఆయన యందు అసూయ చెందిన కొన్ని సంకుచిత సంస్థలు, వ్యక్తులు ఇట్టి అపనిందలను కల్పించుచున్నారు. ఈ సంస్థల పునాది పాశ్చాత్య ఖండములలో ఉన్నది. కొందరు భారతీయులు కూడా వీరిని అనుసరించుచున్నారు. ఒకసారి ప్రభుత్వ గూఢాచారి ఒకరు బాబాగారి జుట్టును పరిశోధింపవలెను అని పన్నుగడ పన్ని మాయావేషధారి అయి పుట్టపర్తిలో వారి సమీపమున చేరెను. 15 రోజులున్నను అతనికి బాబాగారి జుట్టును పరిశోధింపవలను పడలేదు. చివరకు హతాశుడై అతడు వెనుదిరగదల్చెను. ఇంతలో బాబాగారు అతనిని పిలిచి, నీవు వచ్చిన పని పూర్తి కాకుండా వెళుచున్నావేమి అని నిలదీసిరి. అతడు భయముతో వణుకుచు, ఏమీయూ పనిలేదు, నన్ను వెడలనీయండి అని వేడుకొనెను. బాబాగారు ఊరుకొనలేదు. నీవు వచ్చిన పని పూర్తి చేసుకొని తీరవలసినదే అని తన జుట్టును గట్టిగా లాగమనిరి. ఆ గూఢచారి చేయునది లేక వారి జుట్టును తన రెండు చేతులతో గట్టిగా లాగ ప్రయత్నించెను. జుట్టు రాకపోగా అతని చేతులు కాలుట జరిగెను. అతను దీనుడై తనను కాపాడుడని బాబాగారిని వేడెను. బాబాగారు అపార కరుణతో అతని చేతులను తిరిగి స్వస్థితికి తెచ్చి అతడు వెడలన అనుమతించిరి.
బాబాగారు భారత ధర్మరక్షణకై నడుము కట్టి కృషి చేయుచున్నారు. వారిపైని అభాండములను నమ్మరాదు. వారు ప్రసాదించు వస్తువులు కూడా ఆయా వ్యక్తులను చివరకు భగవదున్ముఖులను గావించుటయే, భగవదున్ముఖులను కావించుటకే. అంటే ఆయన ప్రసాదించే వస్తువులు ఎవరికైతే ఇస్తున్నారో ఆ వ్యక్తులు చక్కగా భగవద్ముఖం కావటం కోసం ఆయన అట్లా ప్రసాదిస్తూ ఉన్నారు అని అంటూ ఉన్నారండి. మాస్టర్ గారి నోటి నుండి వెలువడిన ఈ పలుకులను విని నేను బాబాగారి అవతార వైభవమును ఆనందించి తిని. శ్రీవారిని నేను, బాబాగారు వ్యాస వాల్మీకుల రచనలలో లేని కథలు కూడా కొన్ని రామాయణ భారత సంబంధములు చెప్పుచున్నారే అని ప్రశ్నించి తిని. పుణ్యశాస్త్రి గారు మాస్టర్ని అడిగారట, వ్యాస వాల్మీకుల రచనలలో లేని కథలు కూడా కొన్ని చెప్తున్నారు సత్యసాయి బాబా గారు అని అడిగారటండి. నవ్వుచు వారిట్లనిరి. మాస్టర్ చెప్పారట, అది అంతియే, బాబాగారు అలాంటివి చాలా చెప్పుచుందరు, అది చిత్రమే. బాబాగారి దివ్య చక్షువులకు అవి అందునని భావము కాబోలు. బాబా నిజతత్వము బాబా వంటి వారికే ఎరుక కదా మాస్టర్ అన్నారటండి. బాబాగారి దివ్య చక్షువులకి అవి అందును అని భావము కాబోలు అని అన్నారట. పుణ్యశాస్త్రి గారు అంటున్నారు, బాబా నిజతత్వము బాబా వంటి వారికే ఎరుక కదా అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. శ్రీవారి ఉల్లాసము అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, గృహస్థాశ్రమములో కర్తవ్య నిర్వహణ అంతర్యామి ఆరాధనగా నిర్వహించసాగినచో అదియు మోక్ష సాధనమే అగును గాని అవరోధము కాదనేది మనువు బోధ. వివాహం అనేది భార్యాభర్తలు ఒకరి యందు ఒకరు తమ నిజతత్వమైన ఆత్మను లేక భగవంతుని దర్శించు సాధనకు బీజారోపణమని ఋగ్వేదము చెప్పుచున్నది. దంపతులు పరస్పర అవగాహనతో పరమమిత్రులుగా మెలుగుచు పరస్పరము హాస్యవల్లరులు వర్షించుచు ఒకరి హృదయముగా వేరొకరు నిలుచుటే పరమార్థముగా వర్తించుచున్నచో శ్రీవారు మురిసిపోయేడివారు. దీనికి వలయు శిక్షణను తమ అనుచరులకు తమ సాన్నిధ్యము ద్వారమునను, తమ సూచనల ద్వారమునను, ఇంతేకాదు తమ చెణుకుల ద్వారమునను, వలసిన తమ లౌకిక భాషణముల ద్వారమునను, తమ ఆదర్శ ప్రవర్తన ద్వారమునను గరపిరి.
తమ వద్దకు ఆధ్యాత్మిక శిక్షణకై వచ్చు దంపతుల అన్యోన్యాన్ని ప్రోత్సహించే దిశగా చర్యలు చేపట్టేవారు. వారికి జీవన స్రవంతులు సమాంతరముగా కాక సంగమించుచున్నట్లు మలచెడివారు. తమ ఇంటికి వచ్చిన దంపతులు ఒకరికొకరు సమీపముగా కూర్చుండుట చూచినచో వారికి సరదాగా ఉండేటిది. అనగా భౌతిక సామీప్యము ప్రధానమని కాదు, అది అంతరంగ సామీప్యమునకు ప్రతీకగా నిలువవలెనని శ్రీవారి ఆకాంక్ష. రాత్రి 9 గంటల ప్రాంతంలో శ్రీవారు విశాఖలో జరుగు తమ ప్రవచనాలను, తరుణ వ్యాధి పీడితులకు రోగార్తుల సేవను ముగించుకొని ఇంటికి అరుగుదించడివారు. వారి ఆహారము చాలా స్వల్పము. ఎక్కువగా మజ్జిగ వంటి ద్రవాహారము ఫలములతో కూడి ఉండేది. ఆపై ఒక్కొక్కసారి కావ్యగోష్ఠి చేసేటివారు, లేదా జిజ్ఞాసువులకు సాధనలో వ్యక్తిగత సూచనలను చేసేటివారు. మధ్య మధ్య సరదాగా కబుర్లాడేటివారు. ఇవి ఐహికముల వలె పైకి కనిపించినను వాని మూలమునను అవతలి వారి ప్రజ్ఞలను ఆత్మస్థాయికి కొని వెళ్ళి వారికి దివ్యానందమును రుచి చూపించుటయే శ్రీవారి లక్ష్యము. రాత్రివేళ భోజనానంతరము తరచుగా శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారి దంపతులు శ్రీవారి వద్దకు ఏతించడివారు. మాస్టర్ గారు సరదాగా వీరితో భాషించడివారు. ఒకసారి వీరిరువురు ఒక బల్లపైనని గుర్తు ఎడముగా కూర్చుండిరి. మాస్టర్ గారు వారిరువురిని ఒకరికొకరు ప్రక్కపక్కనే దగ్గరగా కూర్చుండుండని కోరిరి. ఈ దంపతులు వారి ఆనతి పాటించిరి. శ్రీవారు ఆ దంపతులు కూర్చుండిన దృశ్యమును వీక్షించి పరమానంద భరితులైరి. ఈ ఘట్టమున సాక్షిగా ఉన్న నాకు శ్రీవారి ఉదాత్త హృదయము అలరింపు కలిగించినది, నాకు ఆదర్శమును నెలకొల్పినది. శ్రీ శాస్త్రి గారి భార్య, శ్రీ గంటి సూర్యనారాయణ గారి భార్య, వీరిరువురు తమ భర్తలతో పాటుగా మాస్టర్ గారి వద్ద వేదాధ్యయనము అభ్యసించుటకు వచ్చేటివారు. మాస్టర్ గారు తమ సన్నిహితులకు సరదాగా పేర్లు పెట్టి వినోదించటివారు. ఇట్టి చేష్టలెల్లా వీరి శ్రీకృష్ణ తత్వమును ప్రతిబింబించుచున్నవి. శ్రీకృష్ణ తత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉన్నాయి అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
ఈ పేర్లలో సరదాతో పాటు వ్యంగ్యముగా జీవితమునకు తగు సూచన గర్భితమయ్యేది. పైన పేర్కొన్న ఇద్దరు తల్లులకు Krishna యజుర్వేదము, శుక్ల యజుర్వేదమని నామకరణమైనది. వాళ్ళ ఇద్దరి తల్లుల కట్టండి అంటే జీఎల్ఎన్ శాస్త్రి గారి భార్య గారికి, శ్రీ గంటి సూర్యనారాయణ గారి భార్య గారికి, వీళ్ళిద్దరికట Krishna యజుర్వేదము, శుక్ల యజుర్వేదము అని పేరు అని నామకరణమైనది అంటున్నారు. మీనాక్ష గారి గాన మాధుర్యమునకు గురుదేవులు ప్రీతి చెందిరి. శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు రైల్వే శాఖలో పనిచేయుచున్న శ్రీవారి శిష్యులు శ్రీవారి వద్ద తైత్తరీయోపనిషత్తు నేర్చిరి. నేను విశాఖవాసిని కాకుండుటచే వారి వద్ద ప్రత్యక్షముగా నేర్చును అవకాశము నోచుకొనలేదు. అయినను ప్రేరణ కలిగి నానివాసముననే గురుదేవులను స్మరించి స్వయముగా కృషి చేసి అభ్యసించి తిని. ఒకసారి విశాఖలో మాస్టర్ గారి నివాసమున ఉదయపు వేళ పూజకు ముందు మాస్టర్ గారి తైత్తరీయ గానము ఆరంభించిరి. వారితో పాటు శాస్త్రి గారు ఇంకెవరో ఒకరిరువురు పాల్గొనిరి. నేను పాల్గొంటిని. నా పారాయణ స్వర దోషములు అచటచట దొర్లినవి. మాస్టర్ గారు ఈ కార్యక్రమానంతరము నన్నిట్లు హెచ్చరించిరి. నీవు తైత్తరీయమున పరిపూర్ణముగా స్వరములను శుద్ధముగా పలుకుటలేదు, కొన్ని దోషములున్నవి. నీవు నా వద్ద నేర్చుటలో పొరపాట్లున్నవి, సరిచేసుకొనుము. ఇందు ఒక ధ్వని ఉన్నది. మాస్టర్ గారి పరోక్షమున నేను స్వయం కృషితో నేర్చుచున్నానని భ్రమించి తిని. ఆ భ్రమ తప్పు. మాస్టర్ గారే తమ దివ్య సన్నిధిని నిలిపి నాకు నేర్పుచున్నారు. అయితే నా నేర్చుటలో ఇంకనూ శ్రద్ధ దృఢము చేసుకొనవలసి ఉన్నది. నేను ఆ పైన తైత్తరీయ పాఠమును శ్రద్ధగా నేర్చి గురు పూజలలో పైన పేర్కొన్న వారితో పాటు ప్రేరకు ముందు గానము చేసి ధన్యుడనైతిని. ఇది శ్రీవారి కృపయే. ఎప్పుడో ఒకసారి నా శ్రీమతి నేను విశాఖ వచ్చి శ్రీవారి ఇంట నుంటిమి. నా భార్యను చూడగానే శ్రీవారిట్లు నవ్వుచూ పలికిరి, ఏమమ్మా, మా పున్నయ్య నీవు చెప్పినట్లు జాగ్రత్తగా వింటున్నాడా? ఒకవేళ లేకపోతే చెప్పు, అతనిని నేను సరిచేస్తాను. ఈ పలుకులు విన్న నా శ్రీమతి గురుదేవుల వాత్సల్యమునకు మురిసిపోయినది.
ఆమెకు అప్పటికి తండ్రి ఇహలోకమును వీడిపోయెను. పుట్టినిల్లు విడిచి మెట్టినింటికి వచ్చిన తనకు అండగా పితృస్థానమున మాస్టర్ గారున్నారని ధైర్యము విశ్వాసము ఈ నవ్వుల పలకరింతతో కలిగినవి. శ్రీవారి పలుకులు మా దంపతుల పారస్పర్యమునకై ప్రయోగింపబడిన రసగుళికలు. ఈ పలుకులు ఇప్పటి వరకు మేమిర్వురమును తీయని గుర్తుగా నెమరవేసుకొనుచున్నాము. నేనును శ్రీవారితో సరదాగా ఇట్లంటిని: గురువనగా శిష్యుని భార్యను శిష్యునిపై రెచ్చగొట్టువాడనియా నిర్వచనము. <laughs> శ్రీవారు నవ్విరి. నాకును ఎంతయో సంతోషము కలిగినది. వారి మాటలకు నన్ను వలెనే నా భార్యను కూడా దివ్య వాత్సల్యముతో కాపాడుచున్నారు. మాస్టర్ గారని నిజముగానే వారి రక్షణ ఆమెకు లభించుచున్నది. ఇంకొకసారి శ్రీవారు రైల్వే న్యూ కాలనీలో నివసించుచుండగా అని నాకు గుర్తు. హైదరాబాద్ నుండి ఒక భక్తురాలెవరో మాస్టర్ గారింటికి వచ్చి 2-3 రోజులున్నది. వారి పూజలో పాల్గొనుచు తీర్థప్రసాదములను గైకొనినది. వారి సాయంకాల ప్రవచన గోష్ఠులలో పాల్గొన్నది. ఇట్లు గురుదేవుల సాన్నిధ్యానుభూతికి మురిసిపోయినది. మరలా హైదరాబాదు తమ నివాసమునకు వెడలుచు శ్రీవారిని ఇట్లు వేడినది: మాస్టర్ గారు, మీ సన్నిధిలో నాకెంతయో హాయిగా ఉన్నది. కాలము తెలియుటలేదు. ఒక నెల రోజుల పాటు మీ నివాసమున ఉండి మీ సన్నిధిన కాలము గడుపవలయునని ఉన్నది. అందులకు నన్ను తమరు దయతో అనుమతింపుడు. ఆమె వేడుకోలులోని వినయము బాగున్నది. గురుదేవిట్లు ఇట్లు ఆమెను వారించిరి: మా ఇంట్లో ఎవరు ఎన్ని రోజులున్నను నాకు ఇబ్బంది లేదు, నాకు సంతోషమే. కానీ అట్లు ఉండువారు తమ ఇండ్లలో కర్తవ్యములను వీడి సుదీర్ఘకాలము నా వద్ద ఉండుట సమంజసము కాదు. నీవు మా ఇంట్లో నెల రోజులున్నచో అంతకాలము నీ భర్త ఆఫీసులో ఉద్యోగము చేయువాడు కదా, అతనికి ఇబ్బంది కదా. నీ పిల్లలు చిన్నవారు కదా, వారిని ఎవరు చూతురు? భర్త ఎడల సంతానము ఎడల చేయవలసిన పనులలోనే భగవంతుని దర్శించవలనే కాని వారిని వీడి ఎంత గురువని నీవనుకొన్నను ఇట్లు రారాదు. 2-3 రోజులు ఉండవచ్చును. అట్లు కాక నెల రోజులు నీవనుకున్నట్లు ఇచ్చట ఉండదలిచినచో ఈసారి నీ భర్త గారికి సెలవు చూచుకొని మీ ఇరువురును పిల్లలతో కలిసి వచ్చి ఇచ్చట గడుపుడు. ఆ భక్తురాలిక మారు మాటాడక సెలవు తీసుకొని వెడలిపోయాను.
అయితే నేను ఎరుగుదును, నెలల కొలది కొందరు గురుదేవుల ఇంట నుండుటయు, అది ఆవశ్యకతను బట్టి, ఉదాహరణకు అనారోగ్య బాధతో నివారణ కొరకు మగవారు కానీ ఆడవారు కానీ మాస్టర్ గారి నివాసమున వైద్య సేవ ఉపచారములను పొందుచు దీర్ఘకాలము వసించుట పరిపాటియే. చాలా దీర్ఘకాలం మాస్టర్ ఇంట్లో ఉన్నవాళ్ళు ఉన్నారండి, అనేక మంది, అనేక మంది, అనేక మంది. వాళ్ళు మాస్టర్ ఇంట్లోనే కొన్ని నెలలు ఉండటము, మాస్టారి ద్వారా ఆ వైద్య సేవను చక్కగా పొందటము, స్వస్థులవ్వటము, తిరిగిపోవటము, తిరిగి వెళ్ళటము, అనారోగ్య బాధతో నివారణ కొరకై అనేక మంది మాస్టర్ ఇంట్లో ఉన్నారటండి, మగవారు కానీ ఆడవారు కానీ. దీర్ఘకాలము వసించుట పరిపాటియే అంటున్నారు. ఇప్పుడు ఈమె సందర్భము వేరు, ఆధ్యాత్మిక జిజ్ఞాస ఆవేశము కారాదు. మాస్టర్ సివివి గారు కూడా తమ నివాసమును విడిచి గురుదేవుల వద్దనే శాశ్వతముగా ఉండిపోయేదనని శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి దివ్య ప్రబోధము చేసిరి కదా. తన ఇంటి వద్దనే ఉండి కర్తవ్యములను ఆచరించుచునే సాధన సాగించుచు గురు సాన్నిధ్యమును అనుభవించుచుండవలెనని చెప్పిరి. దీనినే బండి నడుపుచుండగానే రిపేరు చేయుచుండవలెను అందురు. ఒకసారి ప్రభాకర శాస్త్రి గారు అడిగారటండి మాస్టర్ సివివి గారిని, నేను ఉద్యోగాన్ని వదిలేస్తాను అంటే అప్పుడు చెప్పారట సివివి గారు, ఇంటి వద్దనే ఉండి కర్తవ్యములను ఆచరించుతూనే సాధన సాగించుచు గురు సాన్నిధ్యమును అనుభవించుచుండవలెను అని చెప్పారటండి. దీన్ని ఏమంటారు? బండి నడుపుచుండగానే రిపేరు చేయుచుండవలెను. బండి ఆపి రిపేర్ చేయటం కాదండి, బండి నడుస్తూ ఉంటేనే బండికి రిపేర్ జరగాలట. అప్పుడప్పుడు బ్యాటరీని ఛార్జ్ చేసుకొనుటకు గాను గురుదేవుల వద్దకు వచ్చి వెళ్ళుచుండవచ్చును. బ్యాటరీ ఛార్జింగ్ లాగా అప్పుడప్పుడు గురుదేవుల వద్దకు వచ్చి వెళ్తుండొచ్చు, కానీ మనకు సంబంధించిన వృత్తో వ్యాపారమో వ్యవసాయమో అవి చేసుకుంటూ ఉండాలి. గురువు సాన్నిధ్యము అనుభవిస్తూ ఉండాలి. అవి చేసుకుంటూనే గురువు సాన్నిధ్యం అనుభవిస్తూ ఉండాలి అని చెప్తూ ఉన్నారండి. ఇంతటితో ఈ అంశము పూర్తయింది. రేపటి రోజు మనం మాస్టరు గారి ఆశీస్సు అనేటువంటి అంశంలోనికి వెళదాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.